కన్న బిడ్డ కన్న బిడ్డ
అందుకొరకు కన్న బిడ్డ కన్న బిడ్డ
కన్న బిడ్డ కన్న బిడ్డ
నా బగ్గు బగ్గున్నమండి కన్న బిడ్డ
భగవద్గీత కన్న బిడ్డ
ఇక చెవుటాయి పుట్టవమ్మా నా బిడ్డ,
శివుడై పుట్టవమ్మా నా బిడ్డ
నా జడల్లో ఉండవమ్మా నా బిడ్డ,
మేడలో ఉంటావమ్మా నా బిడ్డ.
నీ తల్లి కెరకలేకుండా తొందరగా పుటమారి నా జడల్ల చెవుటాయి పుట్టే.
మరి ఇంటివి నా ఇన్నటువంటి చెవిటైన జల్ల వంటి తల్లి గర్భానికి ఓడిగడతా అంటున్నావు. నా ఇన్నటువంటి నా తల్లి గర్భానికి ఓడిగట్టాక నేను పూలక పట్ట మీద పుట్టాక నా దగ్గర యంత్రం మంత్రం తంత్రం లేకుంటే నా గుళ్ళు అటువంటి గొప్పలు వాళ్ళు కట్టాలి, నాకు పండుగ వాళ్ళు చెయ్యాలి, బోనాలు ఎవరు చెయ్యాలి, నాకు ఎవరు మొక్కాలి. అందుకని నేను అడిగేదా అడిగేదా రామా రామా,
ఏమడుగుతావే?
నేను ఒక్కటి అడిగేదా రామా రామా, నీ ఎదు ఎదు రామా రామా, నానా నీ ఎర్ర జడాలే రామా రామా, నీ పళ్ళు పళ్ళు రామా రామా, నీ పళ్ళ జడాలు రామా రామా, నీ యంత్రాలు మంత్రాలు రామా రామా, నీ మెడల్ల నగల్ల రామా రామా, అయ్యో నాకే కావాలి రామా రామా. నా ఇన్నటువంటి నీ ఎండు జోలే పన్నెండు జోలేటువంటి యంత్రాలు మంత్రాలు అటువంటి నీ తమ్ముడు జగ్గు నీ పావులు బయట పూసినాడు నాకు దారవత్తే నా తల్లి కడుపుకు రామా రామా, నా పోతానే రామా రామా. నా ఇన్నా నా బిడ్డలు కావాలి నీకు, ఎందుకంటే ఇప్పుడే మంద మీదకి ఉస్సు
ఇది పుట్టక ముందే గిన్ని నిద్ర పడుతుంది, పుట్టినాక ఎన్ని నిద్ర పడుతుందో. నీ దగ్గర ఎనభై కోట్ల యంత్రాలు, అరవై కోట్ల మంత్రాలు, డెబ్బై కోట్ల దేవక్రియలు, నీ జోలలు, నీ పళ్ళ జడలు, నీ పాములు పైభూషణాలు, నీ యంత్రాల కట్ట మంత్రాల కట్ట, అవన్నీ నాకిత్తనే నేను పుట మారుతా.
మొత్తం నాకు
రానున్న భూలోకం లోపల నాకు గుళ్ళు గోపురాలు ఎవరు కడతారు? నన్ను చూడంగానే పబ్బ దేవలు పట్టుకుంటారు. నాకు పన్నెండు మిగాల పట్టెవలెయ్యాలే. మత్త కొలిపేటి మాక పిల్లలు సత్యాన బోనాలు నాయి, జవిడిగా దెబ్బలు నాయి, కిన్నర్ల మోతలు నాయి. నన్ను భయపడి నాకు పండుగ ఎవరు చెయ్యాలంటున్నావా నాకన్న బిడ్డ?
అవును నాయనా.
మరి ఇవన్నీ చెప్పోతే మంద విరిగి పోతానంటున్నది. మరి పార్వతికి తెలియద్దాయే, ఎట్లయితే అట్లయినా బిడ్డ నీకు ఇవన్నీ ఇత్తనా అని. చేలు హరర మదేవాయలకు రాజా, చేలు హరర మదేవాయలకు రాజా,
ఎలకు రాజా,
హరమదేవాయ అరవై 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 అరవై
చేలు ఎనభై కోట్ల యంతురాలు, అరవై కోట్ల మంతురాలు, డెబ్బై కోట్ల దేవక్రియలు, పాములు కూడా పైభూషణాలు, ఎండి వక్క శూలము జోలు, పగిడి ఒక్క జోలు జోలు, అన్ని మంత్రాలు దారవత్త ఉన్నాడు.
అన్ని మంత్రాలు అవతారం వస్తూ ఉన్నాడు.
శంకరుడి దగ్గర ఎన్ని యంత్రాలు మంత్రాలు ఉన్నాయో అన్ని యంత్రాలు మంత్రాలు దారపోసిండు. నా బిడ్డ ఈ కన్నించెల్లి నేనెంతనో నువ్వంత శక్తి మంత్రాలవమ్మా, ఇక తొందరగా పుట్టి ఈ వెళ్ళిపోమ్మంటున్నాడే శంకరుడు. కానీ బిడ్డ మళ్ళీ
నాకు ఇంకొకటి ఉంది నాయన్నో
మళ్ళొక్కతేందే?
నాయన్న, ఎడమల ఎండి కన్ను కుడిన పవిడి కన్ను, నీ నొట్ట శత్రు కన్నటువంటి నాకు ఇచ్చేట కన్నాకు పెడితే నేను ఉడత, లేకుంటే మంద మీదకి వస్తూ
నొట్ట శత్రి కన్ను నాకిత్తనే నేను పుటమార్తనంటున్నది. శంకరునికి జాలి గుండె జల్లుమన్నది.
జల్లు అన్నది.
నా బిడ్డ శక్తిని కన్ను ఎవరి కన్నున్నాదే? ముప్పై కోట్ల మునులకు లేదు, డెబ్బై కోట్ల దేవతలకు లేదు, అరవై కోట్ల అయ్యలకు లేదు, అంగలింగాలకు లేదు, ఆచారవంతులకు లేదు, బ్రహ్మదేవునికి లేదు, విష్ణుమూర్తికి లేదు. సదా సాంబ శివుడు నాకు తప్ప ఈ కన్నెవలకు లేదు. ఈ కన్ను చరిత్ర చెప్తే తెల్లారిది పొద్దు కది, దరి దేవత కథలు చెప్పుతా ఈ కథ కన్నెట్ల చిన్న కథ. అందుకొరక బిడ్డ కన్ను నా శత్రి కన్ను ఎప్పుడు అడుగుతున్నావో ఇది ఎప్పటికి నీకు ఉంచా. ఈ కన్ను ఎప్పుడు పెడతానంటే నీకు రానున్న భూలోకం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది, నరెత్తిన లోకం లోపల కౌండిన్యముని గోత్రీకులు గౌన్లు పుట్టేది ఉన్నది బిడ్డో బిడ్డ. ఆది గౌడు, అమర గౌడు, వేద గౌడు, విప్రగౌడు, పుంగమా గౌడు అని ఐదుగురు గౌండ్లు పుడతారు. ఐదుగురు గౌండ్ల తోడ ఆడివిల్ల సెల్లమాదేవ అనే శెల్లె పుడుతుంది. ఆది కోట, అమర కోట, వేద కోట, విప్రకోట, గౌడ కోట అని ఐదు కోటలు పుడతాయి. అప్పుడు కలియుగ కల్పవృక్షాలంటే తాళ్ళు ఈదులు పుడతాయి. మధువు అంటే కళ్ళు పుట్టేది ఉన్నది బిడ్డ. ఆ కళ్ళు రాక్షసులకు అలవాటైతే కళ్ళు బతకనియరాని కళ్ళు మా దగ్గర లేదా అని కౌండిన్యుడు ఎప్పుడు అన్నాడో ఆ కోటి వేల రాక్షసులు మొదళ్ళకు మొదళ్ళు, మొగుళ్ళకు మొగుళ్ళు వీక్కొని తింటాయి. అప్పుడు ఆ కౌండిన్యముని నన్ను వేడుకుంటాడు, వాళ్ళను సంహరించనా నుంచి కాదు. అప్పుడు గౌన్లో.